హాయ్ అండి. ఇంకో వాయిస్ రికార్డ్ అయితే వినిపించబోతున్నాను. ఉత్తమైన ఇల్లాలు శ్రీ రవికృష్ణ గారు, మిస్టర్ రవికృష్ణ గారు మాట్లాడుతున్న మాటలండి పిల్లల విష పిల్లల కోసం. పిల్లలంట సరిగ్గా నడవలేరట, సరిగ్గా తినలేరట, సరిగ్గా ఉండ అసలు ఏం మరి మెంటలోళ్ళు మరి పాపం మెంటల్ పిల్లల్ని కన్నాను నేను. ఈడే మొత్తం అన్ని నడక అన్నీ నేర్పించేసాడు అనమాట. వీడికంటూ ఒక చిన్నప్పటి నుంచి పిల్లల్ని చూసుకోవడం, ఆలనా పాలనా తెలిస్తే ప్రేమగా, మెయిన్గా ప్రేమ అనేది ఉంటే పిల్లల్ని అలాంటి మాటలు అనకూడదు, అలాంటి నిందలు వేయకూడదు అనేది తెలుస్తుందండి. ఆడొక బిజినెస్ మ్యాను, పిల్లల్ని నన్ను పెట్టి డబ్బు సంపాదించుకుంటున్నాడు. పిల్లల మే పిల్లలుని నన్ను మధ్యలో పెట్టి ఆడు ఆడేసాలన్నీ ఆడు వేసుకొని ఒక డబ్బుని బాగా కూడబెట్టుకొని డబ్బు బలుపుతోటి, మనుషులు ఉన్నారన్న బలుపుతోటి ఎలా అంటే అలాగ మాటలు పిల్లల మీద నా మీద నిందలేసి పడేస్తున్నాడండి. వినండి, పిల్లలట నల్లేరు, మాట్లాడలేరు, ఏది చేయలేరట. మరి అది ఏది చేయలేని పిల్లలు అతనికి ఎందుకు అసలు? అంత పిచ్చి పిల్లలు కదా వాళ్ళు, పిచ్చి పిల్లలు అతనికి ఎందుకు మరి? ఎంతలాగా పిల్లల మీద నిందలేసేసాడంటే అంతలాగా. మరి ఏ నల్లేని పరిగెట్టలేనోడు ఎలాగా మరి క్రికెట్లోని అంత మంచి బౌలర్గా ఎలా అండి పేరు వచ్చింది ఆడికి? మంచి బెస్ట్ బౌలర్ ప్రైజ్ అయితే వచ్చింది ఆడికి. క్రికెట్ కూడా నేనే జాయిన్ చేసి, నేనే ఫీజులు కట్టి, నేనే తిప్పలు పడ్డానండి అన్నీని. టెన్త్ మొన్న ఎగ్జామ్స్ రాశాడు, ఫైవ్ సిక్స్టీ వచ్చింది. ఈ గోల్లోని ఈ ఇదిలోనే ఏ నల్లేడు, మాట్లాడలేడు, ఇవన్నీ ఎలాగా ఆడేసేస్తున్నాడా? ఆడు డబ్బు చూపించేసో లేదంటే ఆడు అందరి కాళ్ళు పట్టుకొని. వినండి ఒకసారి మాటలు ఎలా ఉన్నాయో.
సరిగా నాలుగు సరిగా తినలేదు. ఈ వాతావరణంలోని ఆరు పెరిగినా సరే అప్పుడు రేపు సమాజంలో ఆడుకుంటాం లేదు. మీరు పది మందిలోకి వెళ్ళి పని చేయాలి, పది మందితో ముందుకెళ్ళాలి.
ఆడు ముందుకెళ్తాడు, మమ్మల్ని వెనక తోసేస్తాడు.
రూములో కాకుండా నాతో మాట్లాడి వీడు మంచోడు, వాడు మంచోడు కాదు, వీడు చెడ్డోడు, వీడు చెడ్డోడు, అది ప్రపంచం కాదు. నేను ఆలోచించి ఆలోచించాను. ఇప్పుడు వరకు అదే ఆలోచించి ఇంకా ముందు కూడా ఆలోచించి ఆలోచించాను. నా గురించి
పిల్లల కోసం ఆలోచించేస్తున్నాడట. కొన్ని కొన్ని వాయిస్ రికార్డులు అనేది
రోజు ఈ రెండు వేలు కావాలి, వాళ్ళ పిల్లలు కావాలి, వారం వారం తీసుకెళ్ళిపోతుంది, కారు కొంటున్నాను, కొంచెం కారు ప్లాన్ చేసుకోవాలి. అంటే నేను కొనగలను కదమ్మా. ఇరవై నాలుగు నేను నేను ఆలోచించే పని రోజు పన్నెండు గంటలు పట్టాలి, ఆలోచించిన పని చేయాలి. ఎన్ని ఆలోచనలు వస్తే
ఆడికి పిల్లలు ఇంకా టెన్త్ చదువుతున్న టైంలో అండి, ఇది అంతగా అది ముందువి కదా వాయిస్, ఆ టైంలో పెళ్ళిళ్ళు మార్చేస్తాడట.
ఆహ్, ఏంటి పిల్లలు సరిగ్గా తినలేరు, సరిగ్గా ఉండలేరట. మరి ఇల్లులు మార్చేస్తే సరిగ్గా తినేస్తారు, సరిగ్గా పరిగెట్టేస్తారు చెంగు చెంగుమని లేడిలాగా కదా! అస్సలు ఇదవ్వాల్సిన ఫాల్ట్ ఈడిలో ఉంటే మమ్మల్ని నిందలేసి చేసేస్తే అంత ఈజీ అయిపోతదా చెప్పండి? నిందలైతే ఏసేసాడు. అవి నిజాలు చేయలేకపోతున్నాడు. ఇప్పుడుగో గింజుకుంటున్నాడనమాట పాలు బేరాలకొచ్చుకుంటూ. ఆ! మరి యా- ఏసిన ఏసాలన్నీ మరి ఎక్కడ బయట పడతాయని నా నోరు మూయించే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఆ! పిల్లల మీద చూడండి ఎన్ని నిందలేస్తున్నాడో. ఆ! ఎక్కడో ఇంటి దగ్గర పెడతాడట, ఎక్కడో ఊర్లో పెడతాడట, ఎవడింట్లోనే పెడతాడట. ఒకసారి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ చెక్ చేయండి. మ ఏంటి చిన్న పెద్ద అని తేడా లేదండి. అందరినీ అందరూ వాడేసుకోవడమే ఏ విధంగా అయినా కానీ. మళ్ళీ వాయి వరుస తేడా ఉండదండి. అందరినీ అందరూ వాడేసుకోవడమే. అలాంటి ఫ్యామిలీలోనే నా కూతుర్ని వెళ్ళి పెడతాడటండి ఎక్కడో. ఆల్రెడీ అలాగే పెట్టేశాడు, మళ్ళీ ఇప్పుడు కూడా ఎలాగో పెట్టేస్తాడంట. ఇది చిన్న పిల్ల పిల్లల మీద జాస్ ఉన్నోడు ఎవడైనా అంత అవసరం ఏంటి? ఇల్లులు మార్చేసి అది చేసి ఇది చేసి అంత అవసరం ఏంటి? ఇల్లు తీసింది అతనే మళ్ళీని. అంటే అతను అనుకూలంగా మరి అతను అనుకునే విధంగా ఏది జరగట్లేదు ఇక్కడ. అందుకని పిల్లల మీద నా మీద నిందలేస్తే ఈజీగా మరి అందరికీ మేమే మా ముగ్గురమే చెడ్డయినప్పుడు ఆడు మంచోడు కదా, ఆడు ఏం చేసినా కూడా చెల్లుతుంది కదా అప్పుడు. అందుకని ఇన్ని మాటలండి. ఇన్ని మాటలు పిల్లల మీద ఇంకా వినిపిస్తాను చూడండి. పిల్లల నుంచి నా నుంచి అతనికి ప్రాణహాని ఉందంట. ఆ వీడియో కూడా నెక్స్ట్ వినిపిస్తాను, వినండి ఒకసారి. షేర్ అయితే చేయండి తప్పకుండా, అందరికీ వెళ్ళాలి ఇది. ఎందుకంటే పిల్లల లైఫ్ని స్పాయిల్ చేస్తున్నారండి అడ్డు పెట్టుకొని. పిల్లల్ని పిల్లలు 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 అని అడ్డు పెట్టుకొని నా దగ్గరే ఉంచేసి, నన్నే మార్చేసి, నన్నే ఎక్కడికి ఉద్యోగం సద్యోగం చేయనివ్వకుండా చేసి, నన్నే హింసించి, నన్నే ఇల్లులు ఖాళీ చేయించి, పిల్లల్ని నన్ను దూరం చేసి, పిల్లల్ని ఎక్కడో హాస్టల్ వేసి ఈ చెత్త చెత్త చేసేస్తున్నారండి. మాకంటూ ఒక life లేకుండా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో వాళ్ళకు ఒక దండమండి. దయచేసి మీరందరూ కూడా ఎవరైతే చూస్తున్నారో అందరూ షేర్ అయితే చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి వరకు వెళ్ళనివ్వండి. అక్కడ తర్వాత ఏం జరుగుతుందో జరుగుతుంది. మేము బాగుండి మంచిగా ఉన్నాము, నా పిల్లలకి మంచి life వచ్చింది అంటే పర్వాలేదండి, న్యాయం ఉన్నట్టే, నేను నా పిల్లలు గెలిచినట్టే. లేదు నన్ను నా పిల్లలుకి ఏం చేసినా వాళ్ళు మాకేం జరిగినా కూడా వాళ్ళే కారణమండి. మెయిన్గా అతని కారణమండి. ఇదైతే నేను పక్కా చెప్తానండి. ఆల్రెడీ రాసి ఉంచాను కూడా, నేను రాసేసి కూడా ఇచ్చేసానండి. వాళ్ళే కారణం. ఒకవేళ ఈ వీడియోస్ అన్నీ డిలీట్ చేయించేసిన, ఏం చేసేసినా నేను రాసింది అయితే కూడా ఎక్కడికి పోదండి. ఆ వీడియోస్ కూడా వేరేగా మళ్ళీ వేరేగా ఈ వీడియోస్ అన్నీ నేను ఒక దగ్గర అనేది పెట్టేశానండి. అవైనా బయటకు వస్తాయి. వాళ్ళు ఏదో తెలివిగా ఏదో చేయాలనుకుంటున్నారు. నా నోరు మూయించే ప్రయత్నం మళ్ళీ మళ్ళీ నేనైతే ఇంక ఈసారి అస్సలు జరగనివ్వనండి. చూశాను ఇప్పటి వరకు కూడా ఇంకైతే మట్టికి ఇంక అస్సలు పిల్లల వరకు కూడా నిందలు వేసేలాగా వచ్చారు అంటే ఇంక పిల్లలకి life లేనప్పుడు ఎందుకండి? ఎవరితోనైనా ఏ ఆడదైనా మగోడు చెడ్డోడైనా ఈ అత్తమామలు ఎలాంటి ఎదవలైనా కానీ పిల్లల కోసం బతుకుతారు. పిల్లలకే life లేకుండా చేసే వాళ్ళ దగ్గర మేము ఎందుకండి బతకాలి? దేనికోసం బతకాలి? అంత వేసిలా బతకాల్సిన అవసరం వస్తే ఇంకెవరినైనా అడుక్కొని పిల్లల్ని వేరేగా ఉంటూ, పిల్లలు నేను వేరేగా ఉంటూ ఎవరినైనా ఎలాగోలా అడుక్కొని అయితే పెంచుకుంటాను కదా. ఇంత ఎదవ దగ్గర ఎందుకు ఉండాలి? దేనికి ఉండాలి అసలు? ఇంత ఎదవ దగ్గర పిల్లల్ని ఏమొచ్చి నాన్న తండ్రి డాడీ అనాలట. డాడీ అంటేనే అప్పుడు ముష్టేస్తాడట, లేదంటే ఇప్పుడు ఖర్చు అది లేదండి. అలాంటి ఎదవ ప్రతీది ప్రతి వాయిస్ వినండి, మీరు తెలుస్తుంది. ప్రతి వీడియో చూడండి. అంతకుముందు నేను youtube videos అనేవి చేశాను, అవి వినకపోయినా పర్లేదండి, కానీ ఇవైతే వినండి, మీకే అర్థమవుతుంది ఎంత ఎదవలో అని. నెక్స్ట్ వీడియో అనేది వినండి, అది చాలా ఇంపార్టెంట్, అది నేను మళ్ళీ పెడతాను.